Hello everyone, ఇవాళ నేను ఒక easy and healthy cake recipe చూపిస్తున్నాను. సో ఇది నేను బిస్కెట్స్ అండ్ గోధుమ పిండితో చేస్తున్నానండి. Zero maida flour use చేయకుండా చేస్తున్నాను. సో ఫస్ట్ నేను బోర్బోన్ బిస్కెట్ ప్యాక్ తీసుకున్నానండి. దాంట్లో కొన్ని బిస్కెట్స్ తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకున్నాను. సో దీని కొలతలు వచ్చేసి నేను స్టార్టింగ్లో మెన్షన్ చేశాను. 3 కప్స్ ఆఫ్ మనకి ఫ్లోర్ కావాలి. సో దానికి నేను 1.5 కప్ బిస్కెట్ పౌడర్ అయిందండి గ్రైండ్ చేశాక. సో రిమైనింగ్ నేను దాన్ని గోధుమ పిండితో ఫిల్ చేస్తున్నాను. సో కంప్లీట్గా 3 గ్లాసెస్, నేను ఒక గ్లాస్ కొలత తీసుకున్నాను. ఆ కొలతకి 3 గ్లాసెస్ ఆఫ్ ఫ్లోర్ మనకి కావాలండి ఈ cake చేయడానికి. సో మీరు ఏదైనా కొలత తీసుకుంటే ఆ గ్లాస్తోనే అన్నీ తీసుకోవాలి. సో నేను ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండి అండ్ బిస్కెట్ పౌడర్ తీసుకున్నాను. ఆ 1.5 కప్ షుగర్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. సో మిక్సర్లో వేసి గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేశాక పౌడర్ అయిన తర్వాత అదే జార్లో నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులోనే వేసేస్తానండి. ఒకేసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో అదే షుగర్ పౌడర్లో నేను ఇప్పుడు బిస్కెట్ అండ్ గోధుమ పిండి పౌడర్ కలిపి పెట్టుకున్నాను కదా, అది అందులో వేస్తున్నాను. తర్వాత 1 స్పూన్ ఆఫ్ baking పౌడర్ కావాలండి. సో అది ఇక్కడ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ baking సోడా, వంట సోడా అండి. దాని తర్వాత 1 glass of oil and 1 glass of milk. ఏ కొలత తీసుకున్నామో గ్లాస్, అదే glass of oil and milk. తర్వాత 2 ఎగ్స్ అండి. 2 ఎగ్స్ యూస్ చేస్తే 1 గ్లాస్ అవుతాయి. సో అందుకని 2 ఎగ్స్ డైరెక్ట్ ఇందులోనే వేసేస్తున్నాను. దాని తర్వాత దీన్ని మిక్స్ చేసుకోవడమే అండి. గ్రైండ్ చేసేస్తే ఒక పేస్ట్ లాగా వస్తుంది. ఆ కన్సిస్టెంట్ వచ్చే వరకు మనం తెలిసిపోతుందండి కేక్కి ఆ కన్సిస్టెన్సీ అవసరం. సో ముందు నేను ప్యాన్ పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకుంటున్నాను స్టవ్ మీద ఒక బౌల్లో. తర్వాత cake ఎందులో అయితే వేద్దాం అనుకుంటున్నామో ఆ కేక్కి నేను కొంచెం ఆయిల్ రాసేసి దాన్ని మొత్తం బ్రష్ చేసేస్తున్నాను. తర్వాత cake దానికి అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం పౌడర్ చల్లేసి దాన్ని స్ప్రెడ్ చేశానండి, అంతే. దాని తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ గ్రైండర్ జార్లో ఉన్న ఇదంతా కలిపి దాంట్లో వేసేయడమే. అది కంప్లీట్గా అందులోకి మనం తీసేసుకున్న తర్వాత అది ఆల్రెడీ ప్రీహీట్ అయినది ఉంటుంది కదా బౌల్, అందులో ఆ స్టాండ్లో జాగ్రత్తగా కాలకుండా పెట్టేసుకోవాలండి. దాని తర్వాత క్లోజ్ చేసేసి లిడ్, దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేస్తే ఏంటంటే మనకి ఎయిర్ పోకుండా ఉంటుంది. సో కొంచెం సిమ్ కాకుండా మరీ హై కాకుండా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి ఫ్లేమ్. తర్వాత 45 మినిట్స్ అయిన తర్వాత మనకి cake రెడీ అయిపోతుంది. దాని తర్వాత మన ఇష్టం ఏ డెకరేషన్ అయినా చేసుకోవచ్చు. ఇవి నేను ప్రీవియస్ చేసిన cake డెకరేషన్స్ అండి. నచ్చితే లైక్ చేయండి. Thank you everyone.